రోజు రాత్రి సుమారు అందాజా లెవెన్ ట్వంటీ లెవెన్ థర్టీ ప్రాంతంలో మా పోలీస్ స్టేషన్కి డైల్ కాల్ అవ్వడం జరిగింది. ఇక్కడ యూసుఫ్ టేకిడి టోలిచౌకి దగ్గర దగ్గర గొడవ జరుగుతుందని చెప్పి కంప్లైంట్ కంప్లైంట్ రావడం జరిగింది. రాగానే మా ఇక్కడ ఉన్న కారు కారు వాళ్ళు ఇమీడియట్గా రావడం జరిగింది. తర్వాత నేను కూడా వచ్చి ఇక్కడికి వచ్చాను. తర్వాత మా పై ఆఫీసర్ కూడా ఇక్కడ మా పై ఆఫీసర్ ఇక్కడ నైట్ డ్యూటీ ఆఫీసర్ కూడా విజిటింగ్ చేశారు. ఇక్కడ మేము ప్రైమరీగా ఎంక్వైరీ చేసింది ఏంటంటే, ఇక్కడ స- సయ్యద్ అఖ్తర్ అయిన వాళ్ళ ఇల్లు ఉన్నది. అతనికి అ- అతను బిజినెస్ మ్యాన్. అతనికి మళ్ళీ షకీల్ ఖాన్ గోల్కొండ అతనికి ఇద్దరికి సివిల్ డిస్ప్యూట్ మధ్యన, ప్లాట్ గురించి సివిల్ డిస్ప్యూట్ మధ్యన గొడవ నడుస్తుంది. ఆ ఆ క్రమంలో షకీల్ ఖాన్ ఇక్కడికి ఒక సుమారు పది ఇరవై మందితో ఇక్కడికి వచ్చి గొడవ వేశారని చెప్పి ప్రైమరీ ఎంక్వైరీ జరిగింది. ఇద్దరికి ఆ, ఇద్దరికి ఆర్గ్యుమెంట్ జరిగింది, గొడవ జరిగిందని తెలిసింది. కానీ ఇంతవరకు మాకు ఇక్కడైతే ఫైరింగ్ జరిగిందని మాత్రం ఇంతవరకు మాకు ప్రైమరీ ఎంక్వైరీలో అయితే మాకు మాకు తెలియలేదు. ఇంతవరకు ప్రై- కాల్పులు జరుగుతుంది ఇక్కడ, ఫైరింగ్ అయితే మాత్రం ఆ మొత్తం అవాస్తవం. అది ఇది బాగా రూమర్గా రూమర్గా వస్తుంది, ఇది తప్పు ప్రచారం జరుగుతుంది. ఈ ఫైరింగ్ అనేది జరగలేదు.
లైసెన్స్ కానీ మీరు ఏమైనా సీజ్ చేశారు సార్? ఏమైనా?
లైసెన్స్ అది చెక్ చేసాము. లా- లైసెన్స్ రివాల్వర్ అది అది మాది మా కష్టాలు తీసుకున్నాం. అది నాకు ఎలాంటి ఇబ్బందులు లేదు. ఫైరింగ్ అయితే జరగలేదు.
బుల్లెట్లు ఎన్ని ఉన్నాయి సార్ మీ దగ్గర? బుల్లెట్స్
బుల్లెట్స్ సిక్స్ ఉన్నాయండి బుల్లెట్స్.
అంటే గొడవ గల కారణాలు ఏంటి సార్? ఏం చెప్పుకోవచ్చు?
ఒక ప్లాట్ గురించి ఇష్యూ. ఒక టూ ఇయర్స్ బ్యాక్ అతనికి ఇద్దరికి ప్లాట్ అమ్మాడు. ఆ ప్లాట్ విషయంలో ఇద్దరికి కూడా ఇద్దరికి ఆర్గ్యుమెంట్ జరగడం జరిగింది. దాని విషయంలో ఆ, షకీల్ ఖాన్ ఇక్కడ ఇక్కడ రావడం జరిగింది. అ- అ- అతని ఒక సుమారు ఐదారు మందితో ఇక్కడ రావడం జరిగింది. ఇద్దరి మధ్యన ఆర్గ్యుమెంట్ జరగడంలో డైరెక్ట్ కాల్ చేసి ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళు కాల్ చేయరాగానే పోలీసు వాళ్ళు రాగానే ఇక్కడ ఉన్న వాళ్ళు పారిపోయారు. ఇంతవరకు మాకు ఎలాంటి కంప్లైంట్ రాలేదు. కంప్లైంట్ వస్తే దాని యాక్షన్.
గతంలో వీళ్ళపైన ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
ఇప్పటివరకు అయితే మాకు ఎలాంటి అతని పైన అయితే కేసులు ఏం లేవు మాకు. ఎందుకంటే అతను గోల్కొండ ఉంటాడు. మాకు అతను ఇంకా సరైన ఆధారాలు లేవు మాకు.
ఇద్దరిపైన ఏమైనా ఎలాంటి రౌడీ షీట్ అలాంటి కేసులు ఉన్నాయా సార్?
అలాంటిది అయితే ఏం లేదు ఇంతవరకు మాకు తెలియని విషయం అయితే. ఇంకా అది మా పై ఆఫీసర్ మా- మా పై అధికారుల మా మా ఆదేశాల మేరకు ఆ, రేపు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసుకుని దాన్ని బట్టి మీకు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి చెప్తాము.
సదా మా స్టాఫర్స్ వారంతా సదా ఇప్పుడు పనిచేస్తున్నారు.
All N D R Os are sir.
ఏం
Please inform your location and situation report, sir. D I Humayun Nagar sir.
Main control from D I Humayun Nagar. Present location COVID situation peaceful.
Roger.
అదే ఫైవ్ కాలేదు.